ఫస్ట్ పూలు గీలు వ్యవహారం అంతా, లాస్ట్ మీ ఇద్దరు వాయిస్. బాగా మేడం, ఫోటో మేడం. కట్ చేసి మేడం, ఎవరు చేసినా. ఓకేనమ్మా? టీచర్ ఫస్ట్ పూలే
చేతు పట్ల.
అన్న మస్తాను ఇప్పుడు చేస్తున్నాడు రామన్న. ఉండు ఉండు అన్న.
మేడం, ఇట్లా నీ కట్ట
పైన పైన చేస్తాను, నేను నేను చేస్తాను.
చేస్తాను. మన స్వామి వివేకానంద గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి నెల్లూరు మినీ బైపాస్లో ఉన్న బైపాస్ రోడ్లో ఉన్నటువంటి విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద సంస్థలు మరియు నెల్లూరు స్వచ్ఛంద సంస్థల తరపున మరి పూలమాలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఇలాంటి మహానుభావులను మరి నగర ప్రజలు ఎందుకు పట్టించుకోలేదు, కానీ కనీసం ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా వచ్చి ఆ మహానుభావుడికి నివాళులు కూడా అర్పించలేదు. మరి ప్రభుత్వం కూడా ఇలాంటి మహానుభావులను కూడా పట్టించుకోవట్లేదు. మరి ప్రభుత్వం వారు కూడా ఇలాంటి మహానుభావుల్ని మరి ప్రభుత్వ పండుగలుగా చేస్తే నేటి యువతరానికి మరి ఆ రోజు వివేకానంద గారు ఏమేమి చేశారు ఈ భారతదేశానికి అని చెప్పేసి నేటి యువతరానికి కూడా తెలుస్తుంది. మరి ఎక్కడో మా చికాగో మహాసభల్లో పాల్గొని ఆ రోజు భారతదేశం యొక్క కీర్తిని నలుమూలలా చాటినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద గారు. మరి అలాంటి వివేకానంద యొక్క జీవిత చరిత్రని నేటి యువతరం కానీ అతని బుక్కును చదివితే మరి వారిలో ఎంతో మార్పు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ రోజుల్లో గాంధీ మహాత్ములు గారు చెప్పడం జరిగింది, వివేకానంద స్వామి యొక్క పుస్తకం చదవటం వల్లనే నాకు భారతదేశంపై ఎంతో ప్రేమ కలిగి నేను ఈ యొక్క స్వతంత్ర దినంలో పాల్గొంటున్నానని మహానుభావుడు ఆ రోజే చెప్పడం జరిగింది. కాబట్టి నేటి విద్యా విధానాల్లో కానివ్వండి, లేదా భారతదేశంలో అన్ని విద్యా విధానాల్లో స్వామి వివేకానంద యొక్క మరి మరణం కానివ్వండి, మరి అదేవిధంగా జయంతులు కానీ స్కూలు ప్రాంగణంలో జరిగితే మరి నేటి విద్యార్థులకు ఒక అవగాహన వస్తుంది ఆయన జీవిత చరిత్రమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జోహార్ స్వామి వివేకానంద గారు, జోహార్ స్వామి వివేకానంద గారు, జోహార్ స్వామి వివేకానంద గారు. Thank you.
ఇప్పుడు దండం పెట్టండి అమ్మా. దండం పెట్టండి.
పూలు ఇద్దాం, ఇవి ఉంటాయి.
ఆగు, ఆగు, ఆగు.
పట్టుకోండి. అది
ఏయ్, మీరిద్దరు రా.
పట్టుకొచ్చింది.
అందరూ
అందరూ.
ఇట్లా ఇక్కడ నిలబడు, అటు ఇటు నిలబడు.
రా, భలే.
అది ఇప్పుడు అందరూ ఇలా పట్టుకోండి, పూలు ఇలా.
ఇటు పట్టుకోండి అమ్మా. అద్దు మీ సార్తో చూడండి.
వేయండి అమ్మా, వేయండి, ఇట్లా వేయండి. వేయండి వేయండి, అందరూ వేయండి. వెరీ గుడ్, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోమ్మా. భలే. ఇటు చూడు, అటు తిరుగు. అది దండం పెట్టు. ఏయ్, చిన్న.
దండం పెట్టు సార్, దండం పెట్టు.
ఉండు, అటు చూడు.
చూడండి, శివనారాయణ.
ఓకే.
సూపర్.